శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అయోధ్య రామచంద్ర భగవానులకు అయోధ్య రామచంద్ర భగవానులకు అయోధ్య రామచంద్ర భగవానులకు జై శ్రీరామ్.
జై. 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 జై జై శ్రీరామ్.
Print and electronic media అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పూజ్య స్వామీజీలకు, మాతాజీలకు, మన హిందూ సంఘాన పెద్దలందరికీ స్వాగతం. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది ఒక నెల రోజుల నుండి కేవలం హిందూ దేవుళ్ళు, హిందూ ఆలయాలు వికృతమైనటువంటి పోకడలోకి వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో రాయుడు మిలిటరీ భోజన హోటల్లో అందులో ఆనంద నిలయం వెంకటేశ్వర స్వామి ఆలయం నమూనా సెట్ వేసి చాలా రాద్ధాంతం చేసి చివరికి సాధు పరిషత్తు హిందూ సంఘాలు అందరం వెళ్ళి స్థానిక టీటీడీ మెంబర్ గారితో మాట్లాడి దాన్ని తొలగించడం జరిగింది. మళ్ళీ విశాఖ కేంద్రంగా సాగర తీరం, మనం సాగర తీరంలోనే ఇంత అయోధ్య రామాలయం ఈ గోపురాన్ని నిజంగా మేము స్వాగతిస్తున్నాం. ఇటువంటి ఆలయ నమూనా అయోధ్య వెళ్ళలేని వాళ్ళు, దివ్యాంగులు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వీళ్ళందరూ కూడా అయోధ్య దర్శనం చేయలేకపోయాం.
ఆ రాముణ్ణి, బాలరాముణ్ణి ఇక్కడే చూస్తున్నామంటే అనుభూతిని పొందారు. అంతవరకు సంతోషం చాలా బాగానే ఉంది. ఏ హిందువైనా ఇటువంటి కార్యక్రమాలు, దైవ కార్యాలు చేసేటప్పుడు, భక్తులకి సౌకర్యం దర్శనాలు చేసేటప్పుడు చాలా సంతోషిస్తారు. అందరూ ఆధ్యాత్మిక పారవశ్యాన్ని పొందుతున్నారు. కానీ దేవుడు దేవుడిలాగా ఉండాలి. దేవుణ్ణి ఏదో దైవ కార్యం చేస్తున్నాం కదా, ఆ దైవ కార్య నిమిత్తం ఆ దేవుడితో వ్యాపారం చేద్దామనేటువంటి ధోరణి ఇది హిందూ సమాజం ఎప్పుడు కూడా జీర్ణించుకోలేనిది. దేవుడితో వ్యాపారాన్ని ముడిపెట్టకూడదు ఎప్పుడు కూడా. నిజంగా మనకి సమాజానికి దైవ సేవ చేయాలనుకునేటప్పుడు మనం చేస్తున్న దైవ కార్యాలు ధార్మికంగా ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, సామాన్యులకి అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్క వర్గానికి కూడా ఆ స్వామి అందుబాటులో ఉండాలి. ఇప్పటికే మన ఉభయ రాష్ట్రాల్లో ఈ దేవాదాయ, దేవుడు ఆదాయము, ధర్మము ఆదాయము, దేవాదాయ ధర్మాదాయ, ఈ ఎండోమెంట్స్ ప్రతి ఆలయానికి మనం వెళ్ళేటప్పుడు టిక్కెట్ తీసుకొని వెళ్ళడం, ప్రసాదం టిక్కెట్, చెప్పులకి టిక్కెట్, అక్కడేమో ఊంజిలు సేవ చేస్తే టిక్కెట్, ప్రత్యేక దర్శనానికి టిక్కెట్, ప్రతిదీ దేవుడితో మన దేవాదాయ ధర్మాదాయ ఎండోమెంట్స్లో పూర్తిగా వ్యాపారంగా మారేటువంటి తరుణంలో మళ్ళీ అయోధ్య రాముడిని ఎక్కడో అయోధ్యలో ఉండేటటువంటి, అక్కడేమో అయోధ్య వెళితే ఎక్కడ కూడా there is no ticket, అందరూ ఉచితంగా ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ విఐపి ప్రత్యేక దర్శనాలు అంటూ ఏమీ ఉండవు. అక్కడ ముఖ్యమంత్రి అయినా భక్తుడే, సామాన్యుడైనా రామభక్తుడే, అందరూ ఒకే లైన్లో వెళ్ళాల్సిందే. మీరు కావలిస్తే మీరు పాత్రికేయ మిత్రులు మీరు చూడొచ్చు, మీడియా మిత్రులు. అటువంటి ఒక ఉత్తరాదిలో ఒక గొప్ప సాంప్రదాయం, భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, భగవంతుడికి అందరూ ఒకటే, భగవంతుడు సమానమైన దృష్టి అందరి మీద ఉంటుంది, ఆయనకు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే ఆలోచనే ఉండదు అనేటటువంటి ధోరణిలో ఉత్తరాది రాష్ట్రాలు ఆయా దేవాలయాలు అందరికీ కూడా సామాన్యమైన దర్శనాలు చేస్తాయి తప్ప ఎక్కడ విఐపి దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, ఆ దర్శనాలు, ఈ దర్శనాలు ఎక్కడా ఉండవు. అటువంటి అయోధ్య నమూనాని ఇక్కడ పెట్టి దేవాదాయ శాఖ ఏదైతే చేస్తున్నారో మీరు వారిని ఆదర్శంగా తీసుకొని కలంకం తీసుకొచ్చి ఈరోజు ఉభయ రాష్ట్రాలు కూడా చర్చనీయాంశంగా మారిపోయిన ఈ అయోధ్య రామును కూడా మీరు బజారుకి ఇచ్చేసి దేవుణ్ణి కూడా సమాజంలో ఒక ఇబ్బందికర పరిస్థితిలో తీసుకొని వచ్చి హిందూ సమాజం ఏమైపోతుంది? హిందూ దేవుళ్ళని ఏంటి ఇలాగా హిందువులు హిందువులే దిగజార్చుకుంటున్నారు? హిందూ ధర్మంలో ఎందుకు ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? నిన్నగాక మొన్న మరొకటి జరిగింది, మళ్ళీ మరొకటి మరొకటి, ఏంటిది అసలు? అది దేవుణ్ణి చూడడానికి సాధారణంగా సామాన్యంగా ఎవరు చూడలేరా? డబ్బులుంటేనే దేవుడు కనిపిస్తాడా? డబ్బులుంటేనే దేవుడు కళ్యాణమా? డబ్బులుంటేనే దేవుడు ప్రసాదమా? డబ్బులుంటేనే దేవుడికి అక్కడ ఉండే సేవలు పొందుతామా అనేటటువంటి అభద్రతా భావన భవిష్యత్ తరాలు కూడా ఈ పరిణామాల్ని మనల్ని క్షమించవు. హిందూ సమాజాన్ని ఈరోజు ఆలయ వ్యవస్థని క్షమించదు. ఒక పక్క దేవాలయాల్లో ఈ టిక్కెట్ పోవాలి, దర్శనాల టిక్కెట్లన్నీ కూడా క్యాన్సిల్ అవ్వాలి, ప్రతి ఒక్కరు సాధారణంగా అందరూ వెళ్ళాలి, విఐపి దర్శనాలు అంటూ ఉండకూడదని ఒక పక్క ఉద్యమాలు గత 10 సంవత్సరాల నుండి ఎన్నో ఉద్యమాలు జరుగుతుంటే మళ్ళీ ఆజ్యం పోసి విశాఖ కేంద్రంగా ఇక్కడ మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. నిజంగా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో మీరు అయోధ్య ఎవరు చేయనటువంటి కార్యాన్ని చేశారో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మీరు అయోధ్య రాముణ్ణి పెట్టడం, అందరికీ దర్శనాలు చేయడం సంతోషం. కానీ దేవుణ్ణి ఏదో వ్యాపార కేంద్రంగా మేము మలుచుకుంటాము, ఇక్కడ వేశాం కాబట్టి మీరు ఎంత ఇవ్వండి, టికెట్ ఎంత ఇవ్వండి, కళ్యాణానికి ఎంత ఇవ్వండి అనేది మాత్రం ఇది హిందూ సమాజం క్షమించరనేటువంటి పరిస్థితి పరిణామం. దయచేసి నిర్వాహకులు రేపు చేసే కళ్యాణం మీరు ఆరు బయట ఉచితంగా చేయాలి. ఉచితంగా చేస్తే స్వాగతం, కానీ కళ్యాణానికి మాత్రం మేము టిక్కెట్ పెట్టిన వాళ్ళకే కళ్యాణం కూర్చుని పెడతామంటే తప్ప అనే పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా సాధు పరిషత్తు హిందూ సమాజం కళ్యాణాన్ని అడ్డుకొని తీరుతాం. కళ్యాణానికి మేము ఆటంకపరుస్తాం. నిజంగా మీకు ధార్మికంగా మనసు ఉంటే, నిర్వాహకులకే స్వామి మీద భక్తి భావన ఉంటే ఖచ్చితంగా అందరినీ కూడా హక్కుని చేర్చుకొని అందరినీ కూడా కళ్యాణానికి ఉచితంగా కూర్చుని పెట్టండి. ఇప్పుడు ఏదైతే జరిగాయో నిన్న ప్రెస్ మీట్లో మీరు చెప్పారు, సంతోషం, కొన్ని తప్పిదాలు జరిగాయి, మమ్మల్ని క్షమించండి అన్నారు, అవి సరిదిద్దుకుంటాం అన్నారు, మేము స్వాగతిస్తున్నాం. దయచేసి ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు మీరు చేసేటప్పుడు హిందువుల తాలూకా సున్నితమైనటువంటి భావాలను కూడా గుర్తుపెట్టుకోవాలి, హిందువుల మనోభావాలు కూడా గుర్తుపెట్టుకోవాలి, హిందువుల తాలూకా సెంటిమెంట్ని గాయపరిచే విధముగా ఉండకూడదు. దేవుణ్ణి రచ్చ చేయకండి, దేవుణ్ణి బజారుకేర్చకండి. హిందూ ధర్మం మీద మాయని మచ్చగా మీరు చేసేటటువంటి కార్యక్రమాలు హిందూ ధర్మానికి అవి విఘాతం కలిగించేటట్టుగా దయచేసి మీరు మీ కార్యక్రమాలు ఉండొద్దని కూడా ఈ సందర్భంగా మేము మరీ మరీ కోరుతున్నాం. ఖచ్చితంగా ఏదైతే 29వ తేదీన కళ్యాణం మీరు చేస్తున్నారో ఆ కళ్యాణం ఆరు బయట చేసి అందరినీ కూడా భాగస్వాములు చేయాలని కూడా నిర్వాహకులతో మేము మాట్లాడతాం. ఖచ్చితంగా ఏదైతే రాయుడు మిలిటరీ హోటల్లో ఆనంద నిలయాన్ని సెట్ అయ్యే విధంగా తొలగించామో ఖచ్చితంగా రేపు కళ్యాణం కూడా ఉచితంగా జరిగేటట్లుగా మేము వారితో మాట్లాడి అలాగే ఆ నిర్వాహకులతో చెప్పించి చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం. మేము తప్పదు, మేము ఎక్కడ పెడతామంటే మాత్రం కళ్యాణం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనివ్వం. హిందూ సమాజం ఇటువంటి పోకలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించదు. ఇప్పటికే మన దేవాలయం మీద ఒక అపవిత్రమైన భావన పడింది. దేవుళ్ళు దేవాలయాలన్నీ కూడా వ్యాపార కేంద్రాలుగా మార్చేస్తున్నారనేటువంటి అపవాదు వస్తున్న తరుణంలో ఇటువంటివి మళ్ళీ చేస్తే దీన్ని మనం పెద్ద చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ సెట్ వేసినటువంటి నిర్వాహకులు ఉచితంగా కళ్యాణం చేయాలని, ఏదైతే బయట మీరు ఆ టికెట్ పెడుతున్నారో ఆ టికెట్ కూడా క్యాన్సిల్ చేసి నిజంగా ఎవరైనా ఇస్తే ఉండీలు పెట్టండి, లేదు మైకులో చెప్పండి ఇంత మేము చేసాం మీరు ప్రేమతో కానుకలు ఇవ్వండి అనండి. కానుకలు వేరు కానీ టికెట్ వేరు. దయచేసి మీడియా పరంగా మేము మరీ మరీ కోరుతున్నాం.
స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు. కళ్యాణం చేయడం తప్పు కాదండి. భద్రాచలంలో ప్రతిరోజు కళ్యాణం జరుగుతుంది. తిరుమలలో ప్రతిరోజు అభిజిత్ లగ్నంలో కళ్యాణం జరుగుతుంది. ఆ దేవాలయం కాకపోయినా ఈరోజు మనం దేవుణ్ణి పెట్టారంటే అది దేవాలయమే. ఇప్పుడు మనం ఫోటో పెట్టాము, అది ఫోటో అంటే కాదు కదా, దేవుడు ఉన్నాడు ఆ ఫోటోలో కాబట్టి దేవుడే. అది ఫోటో కాదు, అది ఫ్రేమ్ కాదంటే కుదరదు.
స్వామి, మనం వినాయక చవితి నవరాత్రులు చేసినప్పుడు కానీ దసరా నవరాత్రులు చేసినప్పుడు కానీ ఒక పద్ధతి ప్రకారం ప్రతిరోజు నైవేద్యం, పూజలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
కాబట్టి మనం
సో అందులో భాగంగానే ప్లాస్టిక్ విగ్రహాలు కాకుండా మట్టితో విగ్రహాలు పూజిద్దామని చెప్పి మనందరం చెప్తా ఉంటాం. సో ఈ రోజు ఇవన్నీ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి అంటారా?
అవన్నీ కూడా ఆ అర్చకులు ఉన్నారు. అర్చకులు నైవేద్యం అడిగాము, ఏం చేస్తున్నారని అడిగితే నైవేద్యం పెడుతున్నాం స్వామీజీ, సుప్రభాతం చేస్తున్నాము, స్వామికి బాలభోగం పెడుతున్నాము, మధ్యాహ్నం రాజభోగం పెడుతున్నాము, అలాగే ఉదయము మధ్యాహ్నము సాయంత్రము రాత్రి పడుకునే ముందు హారతలు ఇస్తున్నామని చెప్పారు. పూజా కార్యక్రమాలు అయితే బాగానే చేస్తున్నారు, పూజకి ఇబ్బంది లేదు, స్వామికి ఆరాధనకి లోటు లేదు, స్వామి కైంకర్యాలకి ఇబ్బంది లేదు. కానీ మేము మరీ మరీ కోరుతున్నాం, దేవుణ్ణి దేవుడిగానే మనం చూడాలి, దైవాన్ని దైవంగానే భావించాలి. దైవంతో వ్యాపారం అనేది ఎట్టి పరిస్థితుల్లో అది పద్ధతి కాదు.
అది కాదు స్వామి, ఇప్పుడు వ్యాపారం కరెక్ట్ కాదన్నారు. 8 లక్షల మంది భక్తులు సందర్శించుకున్నారు. మనిషి 50 రూపాయలు వసూలు చేశారు. సుమారు 4 కోట్లు వసూలు చేశారు. ఈ స్టాల్స్ దేనికి పర్మిషన్ లేదు. స్టాల్కి 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు తీసుకున్నారు. అదొక 50 లక్షలు చేశారు. ఆ ఫ్లెక్సీలన్నింటిలో మనిషి 1,00,000 రూపాయలు తీసుకున్నారు. అదొక 50 లక్షలు చేశారు. ఇవన్నిటి మీద 5 కోట్లు వ్యాపారం చేశారు. అంటే ఈ సెట్కి 1.5 కోటి ఖర్చు పెట్టి 60 రోజుల్లోనే 5 కోట్లు సంపాదించి, అంటే ఇంత ఇది వ్యాపారం కాదా? అది మీకు కనిపించట్లేదా? అది హిందూ అప్పుడు రాముడు మీకు గుర్తు రావట్లేదా స్వామి?
స్వామి మేము దాన్నే ఖండిస్తున్నాం కదా, దేవుణ్ణి దేవుడిగానే చూడాలి. మొన్న రాయుడు మిలిటరీ హోటల్లో వాడు నాన్ వెజ్ బారు రెస్టారెంట్ ఎదురుగా వెంకటేశ్వర స్వామి చూస్తూ వాడు వైన్ పుచ్చుకొని వాడు డ్యాన్సులో మందు చిందు అంటే దిగజార్చుకుంటున్నాం మనమే.
దీనికోసం చెప్పండి.
మరి ఖచ్చితంగా ఇది కూడా మేము అదే చెప్తున్నాం స్వామి, ఖచ్చితంగా వ్యాపార ధోరణి అనేది ఖండించాల్సిన విషయం, మేము ఖండిస్తున్నాం కూడా.
నాయుడు హోటల్ అయిపోయింది కదా స్వామి, ఇది చెప్పండి, ఇది చెప్పండి. ఇప్పుడు
దేవుణ్ణి మీరు దేవుడిగా చూపించండి, అందరికీ దర్శనం చేయించండి, సంతోషం. సెట్ వేశారు విశాఖ కేంద్రంలో అయోధ్య రాముని చూపెడుతున్నారు, స్వాగతం.
అది అదే.
కానీ దాన్ని చూపించి ఎంత టికెట్ ఇవ్వండి, మీరు దర్శనానికి రండి
ఇప్పుడు దాకా ఈ కార్యక్రమం జరిగింది, అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా టికెట్లు వ్యాపారం, ఒక ఆర్థిక వ్యవహారం పెద్ద స్థాయిలో ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఆర్థిక వ్యవహారాన్ని ఇంత జరిగింది కాబట్టి దాన్ని మీరు ఏమైనా దేవస్థానానికి టర్న్ చేయాలని డిమాండ్ చేస్తారా?
అమ్మ. ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది.
అంటే వీళ్ళు లేదు, ఇక్కడ ఈ కార్యక్రమం అయిపోయింది కాబట్టి కళ్యాణం ఉచితంగా చేసేసి ఇంక వీళ్ళు వెళ్ళిపోవచ్చు, డబ్బులు తీసుకుని అంటే రేపటి నుంచి ఇలాంటి నమూనాలు బీచ్ రోడ్లో 100 వస్తాయి. అప్పుడు ఏం చేస్తాం?
స్థానికంగా విశాఖపట్నంలో స్థానిక పెద్దలు ఉన్నారు. ఆ రోజు ప్రారంభం చేసేటప్పుడు దయచేసి పెద్దల్ని మేము ప్రేమతో కోరుతున్నాం, ఇటువంటి కార్యక్రమం జరిగేటప్పుడు ఒక ఎజెండా మీరు తీసుకోవాలి. స్థానిక పెద్దలు ఓపెనింగ్ వచ్చేటప్పుడు కింద మీద చూడకుండా రిబ్బన్లు కట్ చేస్తే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ ఎజెండా ఏమిటి, మీ విధి విధానాలు ఏమిటి, మీరు భక్తులకి ఏ విధంగా దర్శనం చేయించాలనుకుంటున్నారు, ఇవన్నీ ఆ రోజు ఓపెనింగ్ రోజు పెద్దల్ని అడగాలి, పెద్దలందరూ ప్రశ్నించాలి. అదేది లేకుండా పిలిచారు చేశారంటే కాదు కదమ్మా. కాబట్టి ఖచ్చితంగా మనం స్థానికంగా ఏదైనా వచ్చేటప్పుడు స్థానికంగా ఉండేటువంటి అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇదివరలోనే ఎంక్వైరీ నడుస్తుంది. కంప్లైంట్ దేవాదాయ శాఖ వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఇచ్చారు. వాళ్ళు చెప్పే మేము భద్రాచలంలో ఆస్థాన పండితులు అనలేదు, భద్రాచల స్థానికులు అన్నాము, ఆస్థానికులని పడింది అని వాళ్ళు ఏదో చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా సమగ్రమైన విచారణ జరగాలి. దీన్నైతే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించేది లేదు. ఇక్కడే కాదు, ఎక్కడైనా దేవుడికి, దేవస్థానానికి, ఆలయాలకి, ఎక్కడైనా దైవ కార్యాలకి టికెట్లు లేకపోతే వ్యాపారం అనేది ధోరణి ఉంటే మాత్రం ఖచ్చితంగా నిర్మోహమాటంగా, నిర్ద్వంద్వంగా మేము ఖండించి తీరుతున్నాము.
స్వామి, ప్రెస్ మీట్లో మీరు రెండే రెండు చెప్తా ఉన్నారు. ఒకటి కళ్యాణం ఉచితంగా చేయాలి, రెండు టికెట్లు వసూలు చేయకూడదు. ఈ రోజు నుంచి మేము మీరు చెప్పేది పట్టించుకోకుండా వారు కళ్యాణానికి టికెట్లు వసూలు చేస్తూ ఇక్కడ దర్శనానికి కూడా టికెట్లు వసూలు చేస్తే మీరు తదుపరి చర్యలు ఏమిటి?
ఖచ్చితంగా మేము ఇక్కడ ధర్నా చేస్తాము, మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. హిందూ సమాజం అందరం వచ్చి ఉచితంగా జరగకపోతే అంగీకరించేది లేదు.
అంటే స్వామి ఇప్పుడు ఈ కార్యక్రమం ఇది జరిగింది పక్కన పెడితే ఒక నిమిషం అన్న, ఇప్పుడు మీరు ధార్మిక సంఘాలుగా ఏమైనా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగినప్పుడు ఎలా ఉండాలి, దాని నియమ నిబంధనలు ఏంటి అంటే మీరేమైనా ధార్మిక సంఘాలుగా సజెస్ట్ చేయాలి?
సార్, నిర్వాహకులు వెనకాతల బీజేపీ నాయకులు
ఖచ్చితంగా అమ్మా, వాస్తవంగా ఇటువంటి కార్యక్రమం జరిగేటప్పుడు ఈ జిల్లాలో ఉండేటటువంటి స్వామీజీలను లేకపోతే పండితులను కానీ ధార్మికమైన సంఘాలను కానీ పిలిచి కూర్చుని పెట్టి ఒక కార్యక్రమం చేయాలనుకుంటాం అనేది ముందే జరగాలి, ఒక రివ్యూ జరగాలి. అదేమీ లేదు కదా, ఎవరికి వారే ఏమైనా తీరులా తయారైతే ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు స్థానిక పెద్దలు, అయ్యా ఇది దైవ కార్యం కాబట్టి ఇక్కడ ఉండేటువంటి పండితులను పిలవండి, స్వామీజీలు పిలవండి, లేదా పీఠాధిపతులు మఠాధిపతులు ఉంటారు, వాళ్ళందరూ సూచనలు సలహాలు తీసుకొని ఏ విధంగా ముందుకు వెళ్దాం అనేది ముందు జరగాలి.
ముందు ఇప్పుడు ఎవరైతే నిర్వాహకుడు ఉన్నారో అతనికి నేర చరిత్ర కూడా ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంది. ఎందుకు అనుకున్నారు? దీనికి సంబంధించి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అక్కడున్న స్థానికుల్ని మోసం చేసి హవాలా డబ్బు తీసుకొచ్చి ఇందులో ఇన్వెస్ట్ చేశారని చాలా మీడియాకు వచ్చి వాళ్ళు బాధను వెలగొప్పుకుంటున్నారు. ఇక్కడ పనిచేసే ఎలక్ట్రికల్కి కానివ్వండి, ఇక్కడ ఫ్లెక్సీలు వేసిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా లక్షల్లో బాకీ పడ్డారు. ఇప్పుడు వీళ్ళందరికీ ఒకటే హామీ, మీకు నేను వినిపిస్తాను వాళ్ళ వాయిస్, వాళ్ళు బయట పెట్టొద్దన్నారు నేను వినిపిస్తాను వాయిస్ మీకు. కళ్యాణం చేస్తున్నాము, ఆ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తే మీకు ఈ సెటిల్మెంట్ చేస్తామని చెప్పి అందరికీ వాళ్ళు మాట ఇచ్చి కూర్చున్నారు. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఖచ్చితంగా దానికి పోలీస్ వ్యవస్థ ఉంది.
ఇప్పటికీ మీరు కళ్యాణాలు చేయాలంటున్నారు, మీరు మీ స్వార్థం చూస్తున్నారండి, దాని వెనకాల కుటుంబాలు ఉన్నాయి కదా, అదేం చూడట్లేదు స్వామి.
కళ్యాణం స్వామి, కళ్యాణాన్ని దాన్ని తప్పుగా మనం చూడకూడదు. దేవుడి కళ్యాణం అది శుభకార్యం. ఆయన చేసిన వాడు దుర్మార్గుడైతే చేసిన కార్యాన్ని
మరి వాళ్ళు డబ్బులు ఇప్పిస్తానని చెప్పాలి కదా స్వామి. అది కాదు స్వామి, వాళ్ళు డబ్బులు ఇప్పిస్తానని చెప్పాలి కదా, మరి వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి కదా స్వామి.
అది దానికి వ్యవస్థ ఉన్నది సోదరా, దానికి వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉన్నది. సమగ్ర విచారణ చేయాలి. నిజంగా అవైతే కఠినంగా శిక్షించాలి. ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళు క్షమిస్తే ఎలా అవుతుంది?
అంటే నిర్వాహకులు వెనకాతల బీజేపీ కొంతమంది పెద్దల హస్తం ఉందంటూ కూడా వస్తున్నాయి. బీజేపీ వాళ్ళు దీనికి సపోర్ట్గా నిలబడ్డారని తెలుస్తుంది. దీని మీద మీ వ్యాఖ్య ఏంటండి?
సాధారణంగా ధార్మిక కార్యక్రమాలంటే ధార్మిక కార్యక్రమాలు అనేసరికి బీజేపీ వాళ్ళు ముందుంటారు. హిందూ ధర్మం అనగానే మన భారతదేశంలో ధార్మిక కార్యక్రమాలు అనేసరికి, హిందుత్వం అనేసరికి ఫస్ట్గా నిలబడేది భారతీయ జనతా పార్టీ. వాళ్ళు ఒక మంచి కార్యక్రమం చేస్తున్నామనే ఆలోచనతో ఉండేటప్పుడు దానికి ఒక హిందువుగా, ఒక ధార్మికంగా స్పందించడం, సహకరించడం అది తప్పు పడడం కాదు. వారిని ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, మీ ఎజెండా ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఆ రోజు ప్రారంభించేటప్పుడు ఆ ప్రారంభ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారన్నీ కూడా సమగ్రమైన లోతుగా వారన్నీ అడిగి వారితో ఒక కమిట్మెంట్ చేయించుకున్న పరిస్థితి ఉంటే, ముందులోనే ఈ చర్చ జరుగుంటే, ఇలా జరుగుంటే, ప్రారంభంలోనే చర్చ జరుగుంటే ఈ 2 నెలల్లో కూడా ఇలాంటి వివాదాలు లేకుండా ఆ రోజు అడ్డుకట్ట వేసే పరిస్థితి ఉండి ఉండును. కానీ చాలా వరకు ఇప్పటికే చాలా కాలాతీతం అయింది. ఎప్పటికైనా మనం కోరుతున్నాం కళ్యాణం కూడా ఉచితంగా జరగాలి, అందరికీ ఫ్రీగా జరగాలని మనం కోరుకుంటున్నాం.
స్వామి స్వామి ఏం లేదు ఇప్పుడు
స్వామి, ఇది భక్తుల అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని లక్షల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి వారిపైన ఇటు దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా పట్టించుకోవట్లేదు. దీన్ని సాధు పరిషత్ తరఫున
దానికోసం వచ్చారు.
స్వామి, దేవాదాయ శాఖ ఆర్జేసీలే కోట్ల రూపాయలు కుంభకోణాలు చేసి ఏసీబీ ట్రాక్లో దొరికిపోయారు ముగ్గురు ఆంధ్రప్రదేశ్లో. దేవాదాయ శాఖ అధికారులు బట్టి రకరకాల వ్యక్తులు ఉన్నారు అందరూ కూడా. ఈరోజు కంచే చేను మేసిస్తే ఎవడు అడుగుతాడు?
స్వామి స్వామి
ఈరోజు భద్రాచలంలో 27.5 ఎకరాల భూమి దేవాదాయ శాఖ రాముల వారి భూమి ఏమో ఒక మిషనరీస్ ఇచ్చేశారు, ఒక చర్చికి ఇచ్చేశారు 12 ఎకరాల 70 సెంట్లు చర్చికి, మరొక 14 ఎకరాల పైన మిషనరీ స్కూల్ సెయింట్ స్కూల్కి ఇచ్చారు రాముడు భూములు. దేవాదాయ శాఖ అధికారులే. ఏం చెప్తాను చెప్పండి? కాబట్టి చాలా బాధాకరం ఇలాంటి సంఘటనలు. దేవాదాయ శాఖ అధికారులు చిత్తశుద్ధితో వ్యవహరిస్తే మంచిది, మనం స్వాగతిస్తున్నాం.
స్వామి ఇప్పుడు దేవాలయాల్లో టికెట్లు మీద మీరు పోరాటం చేస్తున్నారు.
అవును,
ఇక్కడ కూడా ఎక్కడెక్కడ సెట్లు వేస్తే టికెట్లు వద్దని చెప్తున్నారు. అంటే ఉచితంగా భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఇప్పుడు వచ్చింది వినాయక చవితి. వైజాగ్లో వినాయక చవితి పేరుతో చాలా వ్యాపారం చేస్తుంది. గతంలో కూడా ఆరోపణలు వచ్చాయి. దాన్ని కూడా టికెట్లు వసూలు చేయడం, స్టాల్స్ పెట్టడం, కమర్షియల్గా వాడుకోవడం, దాని గురించి మీరు ఏమంటారు?
ఖచ్చితంగా అది కూడా తప్పు, 100కి 100 రూపాయలు తప్పే.
చెప్పండి. వినాయక చవితి.
వినాయక చవితి జరిగే సందర్భంలో విశాఖ కేంద్రంలో ఎక్కడ మేము 40 అడుగులు వినాయక పెట్టాము, ఇంత ఖర్చు అయింది, అంత పెద్ద వినాయకుని ఎవరు పెట్టమన్నారంటే టికెట్లు వసూలు చేస్తావా, టికెట్ల కోసం పెడతావా అంత వినాయకుడు నువ్వు? కాబట్టి వికృతమైన వినాయకులు పెట్టడం, రకరకాలుగా వ్యాపార ధోరణితో పెద్ద విగ్రహ వినాయకులు పెట్టి టికెట్లు పెట్టడం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రేపు వినాయకుడు మన దేవుళ్ళ దగ్గర విశాఖ కేంద్రంలో ఎక్కడైనా టికెట్ అనే మాట వస్తే మాత్రం పోలీస్ స్టేషన్లో వారి మీద కేసు పెడతాం. ఖచ్చితంగా విరాళాలు అడగండి, కానుకలు అడగండి వచ్చిన భక్తులకి. అయ్యా ఇంత మేము అన్నదానం చేస్తున్నాం, మేము దేవుడికి ఇంత ఖర్చు పెట్టాం భక్తి భావనతో, మీరు సహకరించండి, మీరు విరాళాలు ఇవ్వండి అని అడగండి, తప్పులే. కానీ దీనికి ఇంత టికెట్ పెడతాం, ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అంటే మాత్రం హిందూ సమాజం జీర్ణించుకోలేదు, క్షమించదు. ఇది మహా అపచారం. ఇది ఖచ్చితంగా ఒకే స్టాండ్ మీద ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ ఉన్నది. ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కూడా మేము ప్రోత్సహించాం, ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఈరోజు సాయంత్రం నుండి ఇక్కడ ఏదైతే వ్యాపార ధోరణితో ఇంతకు ముందు వరకు జరిగిందో దాన్ని ఖచ్చితంగా చెప్పుల స్టాండ్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఈరోజు సాయంత్రం నుంచి కానీ వాళ్ళందరూ కూడా ధార్మికంగా ఫ్రీగా జరిపించకపోతే మాత్రం ముందే మేము కూర్చొని మా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.
చేస్తున్నారు. ఇక్కడ నమూనాతోనే వ్యాపారం. దీన్ని గనక మనం స్వాగతిస్తే ఇక ప్రతిరోజు మా పని ఏంటంటే ప్రతి ఊరికి వెళ్ళటం, అక్కడ ఎవడోటి సెట్ వేస్తాడు, ఆ సెట్టుకి వెళ్ళి మేము ఖండిస్తూ కూర్చోవడం, ఇదే మా పని అవుతుంది. అసలు ఈ నమూనాల వ్యాపారాన్నే మేము ఖండిస్తున్నాం పూర్తి స్థాయిలో. ఇక్కడ గత కేవలం 45 రోజులని మొదలెట్టారట, ఇప్పుడు 2 నెలలు దాటినట్టుంది, 3 నెలలైనా ఎంతైంది, ఎంతైనా సరే మొదటి రోజు నుంచి 50 రూపాయలు టికెట్ పెట్టారు. ఎన్ని లక్షల మంది వచ్చారో ప్రభుత్వ శాఖలకి సమాధానం చెప్పాలా? ఇప్పటిదాకా ఎన్ని కోట్లు వసూలు చేశారో ప్రభుత్వ శాఖలకి సమాధానం చెప్పాలి. ఎవడబ్బా సొమ్ము ఇదంతా? దేవాలయాలకు రావాల్సిన సొమ్ము, రాముడికి రావాల్సిన సొమ్ము ఎవరికి వెళ్తుంది? ప్రైవేట్ వ్యక్తులకు వెళ్తుంది. ప్రైవేట్ వ్యక్తులు జేబుల్లోకి వెళ్తుంటే చూస్తూ ఊరుకుందాం మనందరం? ఎట్టి పరిస్థితుల్లో ఈ నమూనాల వ్యాపారాన్ని మనందరం ఖండించాలి. అసలు ఈ నమూనాల వ్యాపారానికి అనుమతులు ఇచ్చింది ఎవరు? ఏ ప్రభుత్వ శాఖలు అనుమతులు ఇచ్చినాయి? ముందు 45 రోజులు అన్నారు, ఇప్పుడు ఎక్స్టెండ్ కూడా చేశారంటున్నారు. ఈ ఎక్స్టెండ్ చేయడం వెనక ఉన్న శక్తులు ఎవరు? మన మీడియా సోదరులు చెప్తున్నారు, కొంతమంది రాజకీయ నాయకులని. నేను ఒకటే కోరుతున్నాను, మంచి నాయకుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ గారు ఎన్నికయ్యారు లేటెస్ట్గా. ఆయన స్వయంగా ఉండే ఊరిది. ఈ ఊళ్ళో మనందరం కూడా, మాధవ్ గారితో సహా మనందరం కూడా 500 సంవత్సరాల పాటు మనం పోరాటం చేసి తెచ్చుకున్న రామాలయాన్ని దాన్ని వ్యాపారం చేసేసి ఒక నమూనాగా చేసి వ్యాపారం చేసి కోట్లు సంపాదించేస్తుంటే మనం చూస్తూ ఊరుకుందామా? పివిఎన్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇమ్మీడియట్గా దీని మీద స్పందించాలి. అలాగే ఏ ఏ శాఖలతోటి ఈ మొత్తం సెట్కి సంబంధం ఉందో అన్ని శాఖలు కూడా ముందుకొచ్చి సమాధానం చెప్పాలి. దేవాదాయ శాఖ ఇప్పుడు చీటింగ్ కేసు పెట్టారంటున్నారు. పోలీసులందరినీ కూడా మేము కోరుతున్నాం హిందూ సంఘాలుగా, దీని మీద ఖచ్చితంగా లోతుగా విచారణ జరపండి. అసలు ఈ టిక్కెట్లు పెట్టిన వాళ్ళు ఎవరు, దీని వెనకున్న వాళ్ళు ఎవరు, వెనకున్న వాళ్ళ చరిత్ర ఏంటి, ఈ మొత్తం బయటికి తీసి ఇందులో చీటింగ్ వ్యవహారం కనుక ఉందని ప్రభుత్వ శాఖలు, పోలీస్ శాఖ కనుక దీని మీద గమనిస్తే ఎవరైతే చీటింగ్కి పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఖచ్చితంగా చీటింగ్కి హిందువుల్ని చీటింగ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి. రోజుకొకడు వచ్చి నేను ఒక చెట్టు వేసేస్తాను, ఇవాళ రాముడి చెట్టు, రేపు తిరుమల చెట్టు, ఇంకోసారి ఏదో మన శ్రీశైలం చెట్టు వేసి నేను డబ్బులు దోచుకెళ్ళిపోతానంటే చూస్తూ ఊరుకునే సమస్య లేదు. మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దీని మీద పూర్తి దృష్టి పెట్టాలి.
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇప్పటిదాకా ఎంత వసూలైంది, ఇక్కడ డబ్బుల రూపంలో ఎంత వసూలు చేశారు, టికెట్ల రూపంలో ఎంత వసూలు చేశారు, కళ్యాణానికి వసూలు ఎంత వసూలు చేస్తున్నారు, ఎంత మంది దగ్గర వసూలు చేస్తున్నారు, ఎన్ని లక్షల మంది దగ్గర వసూలు చేస్తే ఇప్పుడు ఎన్ని కోట్లు అయిపోయింది ఆవిడకి తెలియదు. సో వీటన్నిటి మీద కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖ, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క శాఖ కూడా హిందువులకి సమాధానం చెప్పాలి, ఇక్కడున్న నిర్వాహకులు సమాధానం చెప్పాలి. మీరు రామాడు భద్రాద్రి రామాలయం పురోహితుల్ని వాళ్ళ పేరుని ఏ విధంగా దుర్వినియోగం చేశారు, తప్పని చెప్తున్నారు. ఇప్పుడు గొడవ అయిన తర్వాత తప్పని చెప్తున్నారు. అసలు ఏ విధంగా జరిగింది? ఎందుకనే పోలీస్ శాఖని వాళ్ళు చెప్తున్నది నిజమా అబద్ధమా? పొరపాటున రామాలయం విషయం వచ్చిందా? ఒక రామాలయాన్ని సెట్టేస్తారు, ఇంకో రామాలయానికి సంబంధించిన పేరు వాడుకుంటారు.
వస్తున్నారా? రండి.
ఏం చేస్తున్నారు అసలు మీరంతా?
లేదు నాకు టికెట్
మీరు దేనికోసం ఇక్కడ పెట్టారు? చీటింగ్ చేయడానికి పెట్టారా? వ్యాపారం చేయడానికి పెట్టారా? భగవంతుడి మీద నమ్మకంతో పెట్టారా? ఏది చేశారు అనేది పోలీస్ శాఖ, దేవాదాయ శాఖ మొత్తం దిగ్గు తేల్చాలి. ఈ సెట్కి పర్మిషన్లు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖ ఇమ్మీడియట్గా స్పందించాలి. ఇప్పటిదాకా ఉంటే ఉంది ఈ సెట్టు, ఇప్పటికే ఎక్స్టెండ్ చేశారంటున్నారు. రేపటి నుంచి అసలు ఈ సెట్ తీసేయండి. ఎందుకు ఇంత? మీ వ్యాపారం అయిపోయింది కదా, వ్యాపారం సంగతి మా ప్రభుత్వ శాఖలు చూస్తాయి. ఇంకా ఎందుకు నడుస్తుంది ఈ సెట్టు? అనుమతించిన దానికన్నా ఎందుకు ఎక్కువ నడుస్తుంది ఈ సెట్టు? అసలు రేపు 29వ తారీఖు దాకా ఎందుకు ఉండాలి? కళ్యాణాలు చేసేదాకా ఎందుకు ఉండాలి ఈ సెట్టు? ఎవరి కోసం ఉండాలి? ఇక్కడ మాట్లాడుతుండగానే అక్కడ టికెట్లు కట్ చేస్తున్నారంటే ఎవరి కోసం ఉంది ఈ సెట్టు? డబ్బులు సంపాదించడానికి ఉందా?
టికెట్ ఆపేశారు.
స్వామీజీల మీద గౌరవం లేకుండా అక్కడ టికెట్లు కట్ చేస్తున్నారంటే
టికెట్ ఆపి మనం మాట్లాడదాం. టికెట్లు ఆపేశారండి, మనం మాట్లాడదాం.
ఎవరి మీద, ఎవరి కోసం చేస్తున్నారు మీరు ఈ వ్యాపారం? దేవుడి పేరుతో వ్యాపారం చేస్తారా మీరు? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని క్షమించే ప్రసక్తి లేదు. రేపటి నుంచి కనుక ఈ సెట్ కనుక కంటిన్యూ అయితే సంబంధిత శాఖలన్నీ కూడా హిందువులకు సమాధానం చెప్పాలి. అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మీరు అందరూ సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏ ఏ శాఖలు ఎవరెవరు కళ్ళు మూసి ఎవరెవరు చేస్తున్నారో అందరి సంగతి తేల్చాల్సి వస్తుంది.
జై శ్రీరామ్ పదండి. జై శ్రీరామ్.
గురుగారు, గుళ్ళో బౌన్సర్లు పెట్టడం ఎంతవరకు కరెక్ట్?
సార్, సెట్ నిర్వాహకులు ఏదైతే
ఆ బౌన్సర్లు పెడుతున్నారంటే చూడండి, బౌన్సర్లకి ఇది వ్యాపారమా ఏంటి, వ్యవహారం ఏంటి అనేది బౌన్సర్లు పెడుతున్నారంటే భక్తుల మీద దౌర్జన్యం చేస్తారా మీరు? బౌన్సర్లు పెట్టి భక్తుల మీద మీరు 50 రూపాయలు తీసుకున్నది కాక దౌర్జన్యం కూడా చేస్తారా భక్తుల మీద?
కౌంటర్ దగ్గరికి వెళ్దాం పదండి.
కాబట్టి మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా అనుమానాస్పద వ్యవహారం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో స్వాగతించే ప్రసక్తే లేదని చెప్పి హిందూ సంఘాలుగా చెప్తున్నాం. జై శ్రీరామ్.
జై.